మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మా మనని సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు చెల్లించుకుంటూ, జీవముగలిగిన దేవుని పిల్లారా, ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడే మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనంలో రాయబడిన మాటలు దేవుని పిల్లారా, ఆయన శాసనంలో గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులని రాయబడింది దేవుని పిల్లారా. ఒకటి, ఆయన శాసనము అంటే ఒక మాదిరిగా మామూలుగా సాధారణంగా మనం మాట్లాడితే నేను చెప్పిందే శాసనం అండి, నేను చెప్పిందే శాసనం అండి అని మనం మాట్లాడుతుంటాం. దేవుడు కూడా అంటున్నాడు, భక్తుడు అంటున్నాడు, ఆయన శాసనములను గైకొనుచు శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెతుకు వారందరూ ధన్యులు. ఒకటంట మాట శాసనం, ఆయన ఏదైతే నియమించాడో దానిని ఎదురు తిరిగి మాట్లాడకుండా, వ్యతిరేకించకుండా ఎవరైతే ఆ మాటలు గైకొని మరి ఆయన పూర్ణ హృదయంతో ఎవరైతే ఎతుకుతారో భూమి మీద అట్టివారు ధన్యులు అని చెప్తున్నారు. ఇవాళ ఎంతోమంది దేవుని మాటలకు ఎదురు తిరిగి దేవుని మాటలు వ్యతిరేకిస్తూ బ్రతుకుతూ పూర్ణ హృదయంతో అతనిని ఎతకకుండా దేవుణ్ణి శాపానికి గురైన వారి నిమిత్తం ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లరా, పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయన, నీ కృపగలిగిన నామాన్ని కొందనాలనైనా పూర్ణ హృదయంతో నిన్ను ఎతికి నా తండ్రి నాయన నీ శాసనములు గైకొని పూర్ణ హృదయంతో నిన్ను ఎతుకువారు ధన్యులని చెప్తున్నావు నాయన. భూమి మీద నీ పిల్లలందరూ కూడా నీ శాసనాలు గైకొని పూర్ణ హృదయంతో నిన్ను ఎతికి ధన్యులుగా మారినట్లు సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.